చండీ మంత్రము. ఇవాళ రోజున మనం కాసేపు చండీ మంత్రాన్ని గురించి ముచ్చరించుకుందాం. ఎందుకండి చండీ మంత్రం మనకు తెలిసిందే కదా అని మీకు అనుమానం రావచ్చు. కానీ చండీ మంత్రాన్ని గురించినటువంటి అనుమానాలు అనేకం ఉన్నాయి. వాళ్ళు నన్ను ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, ఇది ఏమిటి మీరు చెప్పండి స్వామి అని. ఎవరో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి చెప్పటం అనేది కష్టం కదా, అందుకని అందరికీ కలిపి ఒకేసారి మనం చండీ మంత్రాన్ని గురించి ముచ్చరించుకుందాం. అసలు ఈ చండీ దేవత ఎవరు, ముందు ఈ విషయం చూద్దాం. చండీ దేవత ఎవరు అంటే ఒక్కసారి మనం సప్తశతి దగ్గరికి వెళదాం. చండీ సప్తశతి ఇందులో 7వ అధ్యాయంలోకి వెళదాం చూడండి. 5వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి అక్కడ అమ్మవారు శుంభనిశుంభలతో యుద్ధానికి తలపడుతుంది. 5వ అధ్యాయం దగ్గర నుంచి, అంటే చండీ సప్తశతి మొత్తం 3 భాగాలుగా ఉంది కదా. మొట్టమొదటి భాగంలో మధుకైటభ వధ, రెండో భాగంలోకి వచ్చేప్పటికి మహిషాసుర వధ, మూడో భాగంలోకి వచ్చేటప్పటికి శుంభనిశుంభల వధ. ఇది మనకి చెప్పడం జరుగుతుంది. 5వ అధ్యాయం దగ్గర నుంచి 13వ అధ్యాయం దాకా శుంభనిశుంభల వధ, ఫలశ్రుతి ఇవన్నీ చెప్పడం జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ 7వ అధ్యాయం దగ్గరికి వచ్చాం. 7వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ ఈ శుంభుడు తన సేనాధిపతులైనటువంటి చాలా బలమైనటువంటి వాళ్ళు, మహావీరులైనటువంటి వాళ్ళు, చండముండులు, చండాసురుడు, ముండాసురుడు, వాళ్ళిద్దరినీ కూడా పిలిచి మీరు వెళ్ళి ఆ శక్తితో యుద్ధం చేసి రండి, దాన్ని తీసుకుని రండి, ఈడ్చుకుని రండి అని చెప్పాడు. సరే, చండముండాసులు వచ్చారు. భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఈ భయంకరమైనటువంటి యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో ఎవరితో యుద్ధం జరిగింది? ఇక్కడ చండముండాసురులతో యుద్ధం చేయటానికి అమ్మవారి నుంచి కాళీ ఆవిర్భవించింది. కాళీ ఆవిర్భవించింది ఇక్కడ. ఆ కాళీ యుద్ధం చేసింది వాళ్ళతో. సరే, ఆ భీకరమైనటువంటి యుద్ధంలో కాళీ వీళ్ళందరినీ కూడా వీళ్ళిద్దరినీ చంపేస్తుంది. ఇక్కడ చూడండి, ఆ కాళీ వీళ్ళని ఎలా చంపేస్తుంది? చాలా భయంకరంగా చంపుతుంది.
చండాసురుడు ముండాసురుడు ఇద్దరినీ కూడా చంపేస్తుంది. చంపేసిన తర్వాత శిరశ్చండంచ ముండంచ, చూడండి ఇక్కడ ఆ వాళ్ళని చంపేసేసి వాళ్ళ తలకాయ పట్టుకుని వచ్చేస్తుంది. వాళ్ళ తలకాయ చేత్తో పట్టుకుని ఇక్కడికి వస్తుంది. శిరశ్చండస్య కాళీచ గృహీత్వా ముండమేవచ, చండముండల యొక్క ఆ శిరస్సులు ఖండించి వాటిని చేత్తో పట్టుకుని వస్తుంది. అది కూడా రావటం ఎట్లా వస్తుంది? ఇక్కడ ప్రచండమైనటువంటి అట్టహాసం చేసుకుంటూ వస్తుంది. వస్తూ అక్కడ ఉంటుంది, అమ్మవారి దగ్గరికి వచ్చి చెబుతుంది, మయా తవా త్రోపహుతౌ చండముండవు మహాపశువు యుద్ధయజ్ఞే స్వయం సింహం నిశుంభంచ హనిష్యసి. నేను ఈ చండముండుల్ని ఇద్దరినీ కూడా సంహరించేశాను. ఇప్పుడు ఇక జరగబోయే యుద్ధంలో నువ్వు శుంభ నిశుంభుల్ని ఇద్దరినీ కూడా నువ్వే సంహరించవలసింది అని చెబుతుంది. అప్పుడు ఉవాచ కాళీ కళ్యాణి లలితం చండికావచ, ఆ మాటలు విన్నటువంటి ఆ అమ్మవారు ఇక్కడ చెబుతూ ఉన్నది, యస్మాన్ చండంచ ముండంచ గృహీత్వాతాం ఉపాగత చాముండేతి తథాలోకే ఖ్యాతాదేవి భవిష్యసి. చండముండాసురుల్ని నువ్వు సంహరించావు కాబట్టి ఇక నుంచి నువ్వు ఈ లోకంలో చాముండా అని పిలువబడతావు అని చెబుతుంది. ఇక్కడ చూడండి, యస్మాన్ చండంచ ముండంచ గృహీత్వాతాం ఉపాగత చాముండేతి తథాలోకే ఖ్యాతాదేవి భవిష్యసి. ఇక భవిష్యత్తులో నువ్వు లోకంలో చాముండా అని పిలువబడతావు అని చెబుతుంది ఆ కాళీకి. ఈ రకంగా ఈ చాముండ అనేటటువంటి దేవత ఆవిర్భవించింది. ఆవిడ్నే మనం చండీ అని అంటూ ఉన్నాం. ఇక ఈ చండీ మంత్రము ఇది నవార్ణవ మంత్రం. ఎందుకు చేస్తాం ఈ మంత్రం? శత్రుంజయం. అవతల శత్రువు ఎటువంటి వాడైనా సరే ఎగిరిపోవాల్సిందే. సప్తశతి పారాయణ చేయటం అంటే ఇదేదో సరదా అయినటువంటి విద్య కాదు, అది చాలా శక్తివంతమైనటువంటిది. సప్తశతి కనుక మనం పారాయణ చేసి ప్రయోగం చేసినట్లయితే అవతల శత్రువు ఒక్క దెబ్బకి లేచిపోతాడు, మనకి అధికార ప్రాప్తి జరుగుతుంది.
రాజ్యసిద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ శత్రు సంహారం జరుగుతుంది, అధికార ప్రాప్తి జరుగుతుంది, రెండూ జరుగుతాయి. అందుకే ఎక్కువ మంది ఈ చండీ సప్తశతి పారాయణ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ చండీ మంత్రం ఏమిటిది? ఈ చండీ మంత్రం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మంత్రాన్ని గురించి ఎక్కడ చెప్పారు? అథర్వణ వేదంలో దేవీ ఉపనిషత్తు అని చెప్పేసి ఒక ఉపనిషత్తు ఉంది మనకి. అథర్వణ వేదంలో దేవీ ఉపనిషత్తు అని ఒక ఉపనిషత్తు, అందులో మొత్తం 6 మంత్రాలు ఉంటాయి. ఆ ఉపనిషత్తులో ఈ చండీ మంత్రం చెప్పారు. చండీ మంత్రంలో మొత్తం 9 అక్షరాలు ఉంటాయి. 9 అక్షరాలు. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఐం హ్రీం క్లీం 3 అక్షరాలు, చాముండాయై 4 అక్షరాలు, విచ్చే 2 అక్షరాలు. 3 4 2, 3 4 7 2 9. ఈ 9 అక్షరాలతోనూ కూడినటువంటిది ఈ చండీ మంత్రం. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, ఇదే మంత్రం. అయితే ఈ మంత్రానికి అధిదేవత ఎవరు, అసలు మంత్రానికి ఋషి ఎవరు? ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. ఈ మంత్రానికి ఋషి ఎవరు అంటే అస్య శ్రీ నవార్ణవ మహామంత్రస్య, నవార్ణవ మంత్రం అంటారు ఈ చండీ మంత్రాన్ని. 9 అక్షరాలు కలిగినటువంటి మంత్రం ఇది. ఈ మంత్రానికి బ్రహ్మ విష్ణు రుద్రాయ ఋషి, బ్రహ్మ విష్ణువు రుద్రుడు వీళ్ళే ఋషి ఇక్కడ. గాయత్రి ఉష్ణిక్ అనుష్ఠుప్ ఛందాంసి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత. మంత్రానికి దేవత ఎవరు అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. ఈ ముగ్గురు యొక్క స్వరూపమైనటువంటి ఆ పరాశక్తే దీనికి దేవత. ఐం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం. ఇప్పుడు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. ఈ మంత్రాన్ని మనం జపం చేస్తున్నాం వాళ్ళ యొక్క అనుగ్రహ సిద్ధి కోసం అని చెప్తున్నాం. కాబట్టి ఇక్కడ ఈ మంత్రానికి దేవత ఎవరు అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతుల యొక్క స్వరూపమైనటువంటి ఆది పరాశక్తి, ఆవిడే మహాత్రిపుర సుందరి అన్నాం. ఆవిడే ఇక్కడ మనకి ఈ మంత్రానికి దేవత. మరి ఆవిడే మహాత్రిపుర సుందరి అయినప్పుడు దేవత మహాత్రిపుర సుందరి అనే చెప్పచ్చు కదండి. మరి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అని ఎందుకంటున్నారు? ఇక్కడ దేవత అనబడేవంటి శక్తి ఒకటే, కానీ నీ కోరికని బట్టి ఆ శక్తి యొక్క రూపము, నామము ఇవన్నీ కూడా మారుతూ ఉంటాయి. గతంలో ఈ విషయాన్ని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మనం కోరుకునేటువంటి కోరికను బట్టి మన అర్చనా విధానం మారుతూ ఉంటుంది, ఆ దేవత యొక్క రూపం మారుతూ ఉంటుంది. రూపం మారినప్పుడు ఆవిడ యొక్క పేరు, నామము అనేది కూడా మారుతూ ఉంటుంది. ఇక్కడ మన కోరిక ఏమిటి? ఈ చండీ మంత్రం చేసేటప్పుడు మన కోరిక ఏమిటి అంటే ఇక్కడ ఐం హ్రీం క్లీం. ఐం అంటే వాగ్భవ బీజం, వాగ్బీజం ఇది. క్లీం అంటే కామరాజ బీజం, హ్రీం అనేది శక్తి బీజం. ఇక్కడ చూడండి, వాగ్భవ బీజము, కామరాజ బీజము, శక్తి బీజము మూడు కలిసినటువంటిది అది ఇక్కడ ఈ మంత్రం. అందుకే ఈ మంత్రాన్ని కనుక మనం జపం చేసినట్లయితే మనకు కావాల్సినటువంటిదన్నీ కూడా ఏ రకమైనటువంటి కోరిక అయినప్పుడు కూడా ఆ కోరిక తీరుతుంది అనే విషయాన్ని మనం చెప్తూ ఉన్నాం. ఆ దేవత పేరేమిటి? చాముండా. ఐం హ్రీం క్లీం చాముండా. చాముండా ఏ విచ్చే. ఆవిడని మామూలుగా మనం చండీ అని పిలుస్తున్నాం, కానీ ఆవిడ దేవత పేరేమిటి అంటే చాముండా. ఇందాక సప్తశతిలో కూడా చెప్పాను చూడండి, చాముండే తదా లోకే ఖ్యాతా దేవి భవిష్యతి. చాముండా అనేటటువంటి పేరుతోనే నువ్వు ప్రఖ్యాతి చెందుతావు అని చెప్పింది అక్కడ. కాబట్టి ఈ మంత్రం యొక్క దేవత ఎవరు అంటే చాముండా అనేటటువంటిది ఈ దేవత. ఇక మనం సప్తశతి చేస్తూ ఉన్నాం కదండి. సప్తశతి చేసేటప్పుడు ఈ మంత్రాన్ని కూడా జపం చేయాలా? చిన్న అనుమానం. సప్తశతి మనం పారాయణ చేస్తున్నాం, పారాయణ చేసేప్పుడు చండీ మంత్రాన్ని ముందు మనం జపం చేయాలా? చండీ మంత్రాన్ని జపం చేయాలా అంటే ఏది పారాయణ చేయదలుచుకున్నప్పటికీ దానికి సంబంధించినటువంటి మంత్రాన్ని ముందు మనం జపం చేయాలి, లేకపోతే ఫలితం ఉండదు. ముందన్నా చేయాలి, తర్వాత చేయాలి. ఇప్పుడు మనం సప్తశతి పారాయణ చేద్దాము అనుకుంటే ముందే చండీ మంత్రాన్ని పారాయణ చేసి తర్వాత మీరు సప్తశతి పారాయణ చేయండి. లేదు, ముందు సప్తశతి పారాయణ చేసేస్తే తర్వాత కూర్చుని చండీ మంత్రం జపం చేయండి. ఎంత జపం చేయాలి? మీ ఓపికన్నంత చేయాలి. జపం ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం ఉంటుంది మీకు. కాబట్టి మనం జపం చేయాలి. సరే, బాగున్నదండి. ఇప్పుడు ఈ మంత్రానికి మా గురువుగారు ఇందులో 10 అక్షరాలు ఉంటాయి అని చెప్పేసి చెప్పారండి. చండీ మంత్రానికి ఓంకారం కూడా ఉన్నదా లేదా? ఇది అనుమానం. చండీ మంత్రంలో ఓంకారం ఉందా లేదా?
అంటే ఎక్కడుంది ఓంకారం? ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే, ఇది చండీ మంత్రం అని మా గురువు గారు చెప్పారు. ఇక్కడ వస్తుంది ప్రశ్న మనకి. మనం శాస్త్రబద్ధంగా మంత్రశాస్త్రపరంగా కనుక మాట్లాడాలి అన్నట్లయితే చండీ మంత్రంలో ఓంకారం లేదు. మీరు లెక్క పెట్టుకోండి, 9 అక్షరాలు నవార్ణవ మంత్రం కదా ఇది. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, 9 అక్షరాలు సరిపోయినాయి. మరి ఇంకా ఓంకారం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఉండదు. కాబట్టి చండీ మంత్రంలో ఓంకారం లేదు అనేటటువంటి మాట మనం ఘంటాపదంగా చెప్పచ్చు. ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ. ఓంకారము అంటే అది పురుష ప్రణవం. ప్రణవంలో 2 రకాలు ఉన్నాయి. పురుష ప్రణవం వేరు, స్త్రీ ప్రణవం వేరు. పురుష ప్రణవం ఓంకారం ఒకటే. మరి స్త్రీ ప్రణవాలు 5 ఉన్నాయి ఇక్కడ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ, ఈ 5 కూడా శ్రీం హ్రీం క్లీం ఐం సౌ, ఈ 5 కూడా స్త్రీ ప్రణవాలు. అందుకే అమ్మవారికి సంబంధించిన మంత్రాలు అన్నింటిలోనూ కూడా స్త్రీ ప్రణవాలే ఎక్కువ వస్తాయి తప్పించి పురుష ప్రణవం ఓంకారం అనేది రాదు. సామాన్యంగా ఓంకారం ఎక్కడా ఉండదు చూడండి. ఇక మన వాళ్ళు ఏదో దాన్ని కూడా అలవాటు ప్రకారం చెప్పడం తప్పించి ఓంకారం పెద్దగా రాదు. ఇప్పుడు చండీ మంత్రంలోనే చూడండి, ఐం హ్రీం క్లీం ఐం హ్రీం క్లీం, ఈ మూడు కూడా స్త్రీ ప్రణవాలు. ఇందాక మనం చెప్పుకున్నాం స్త్రీ రూపమైన ప్రణవాలు మొత్తం 5 ఉన్నాయి అన్నాం. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ, అందులో హ్రీం క్లీం ఐం మూడు కూడా ఉన్నాయి. ఆ మూడు స్త్రీ ప్రణవాలు. ఆ మూడు ప్రణవాలే ఇక్కడ మనకి ఇందులో ఐం హ్రీం క్లీం అని ఈ చండీ మంత్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ చండీ మంత్రంలో ఆల్రెడీ మనకి 3 ప్రణవాలు ఉన్నాయి, స్త్రీ ప్రణవాలు. మరి ఇంకా పురుష ప్రణవం ఓంకారం పెట్టుకోవడానికి అవసరం ఏమున్నది ఇక్కడ? ఒకవేళ మీరు ఓంకారాన్ని కనుక జపించినట్లయితే దానికి అది 10వ అక్షరం అవుతుంది. అప్పుడే చండీ నవార్ణవ మంత్రం కాదు, దశార్ణవ మంత్రం అవుతుంది అది.
అందుకని ఒకవేళ అలా గనక ఓంకారం కలిపి మీరు మంత్రం చెప్పదలుచుకుంటే వాళ్ళకి చెప్పండి, చండీ మంత్రంలో ఓంకారం లేదు, కానీ మనం మాత్రం ఓంకారం కలిపి మంత్రం చెప్తున్నాము, ఇప్పుడు 10 అక్షరాలు అవుతాయి అని చెప్పండి. ఇది ఎలాగా అంటే పంచాక్షరి మంత్రం ఉంది, నమశివాయ. చూడండి, నమ శివాయ 5 అక్షరాలు. నమశివాయ అనేది పంచాక్షరి. మరి ఓంకారం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఓం నమశివాయ అని చెప్తున్నాం కదా. పంచాక్షరి అంటే ఓం నమశివాయ అని చెప్తున్నాం. మరి అప్పుడదే ఆ షడక్షరి అవుతుంది కదా, 6 అక్షరాల మంత్రం అవుతుంది కదా, అది శివ పంచాక్షరి ఎట్లా అవుతుంది? శివ షడక్షరి అవ్వాలి కదా. అందుకే పంచాక్షరి అంటే నమశివాయ అని, మహా పంచాక్షరి అంటే ఓం నమశివాయ, అది మహాపంచాక్షరి అని చెప్తాం మనం ఓంకారం ఉంటే. అట్లాగే ఇక్కడ కూడా ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనేది మనకి నవార్ణ మంత్రం. దానికి మనం అలవాటు ప్రకారం ఓంకారాన్ని కూడా కలిపి చెబుతూ ఉన్నాము అని గురువుగారు ఆ మంత్రాన్ని ఓంకారం కూడా కలిపి ఆయన చెప్పేయాలి. అయితే ఈ మాట చెప్పాలి కానీ గురువుగారు చెప్పడం మర్చిపోతారు సామాన్యంగా. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అని చెప్తారు. చెప్పినంత మాత్రం చేత చండీ మంత్రంలో ఓంకారం ఉన్నది అని మాత్రం కాదు. చండీ మంత్రంలో ఓంకారం ఉండదు. ఈ విషయం చెప్పడానికే ఇవాళ మనం ఈ చండీ మంత్రాన్ని గురించి చెప్పుకోవడం జరిగింది.